హాయ్ ఫ్రెండ్స్, నిన్న కురిసిన మేధా తుఫాన్ ఉంది కదా, ఆ తుఫాన్కి మన బిక్కేరు వాగు వస్తుంది. అక్కడికైతే బైక్లు అయితే వెళ్ళవు. ఆ వాగు ఎలా వస్తుందో చూద్దామని అయితే వెళ్తున్నాము. మేము కూడా చూపిస్తాం చూడు ఫుల్ వీడియో. ట్రాక్టర్ స్టార్ట్ చేస్తున్నాము, వెళ్ళిపోదాం ఇక.
నీరు మాత్రం ఘోరంగా వస్తున్నది. చూద్దాం బిక్కేరు వాగు ఎట్లా పోతున్నది ఏందో. ఇక్కడ వాగు దగ్గర చూడండి, వాక్యల దగ్గర ఇప్పుడు బావి మొత్తం మునిగిపోయింది. నిన్న కొట్టిన వర్షానికి మొత్తం ఉండే వాటర్ మొత్తం వచ్చేసి బావిలోకి వెళ్ళిపోయినది. చూడండి ఎంత ఘోరంగా వర్షాలు పడుతున్నాయో నిన్న కొట్టిన వర్షానికి. నీరు మాత్రం ఘోరంగా వస్తున్నాయి, అసలు మామూలుగా లేదు. వే అనేది సరిగా లేదని చెప్పేసి ట్రాక్టర్ వేసుకొని వెళ్తాం. వే చూడండి ఎట్లా ఉన్నదో. మధ్యలో మధ్యలో అయితే మొత్తం బ్రేక్ అయిపోయినాయి మొత్తము. ట్రాక్టర్లు నడిచి పొలాల దగ్గరికి ఇట్లనే విసిరేసుకొని చూడండి ఇక్కడ నిన్న వచ్చిన వర్షానికి అసలు ఘోరంగా అయింది, మామూలుగా లేదు ఇది. రేపటి నుంచి టికెట్ తోలాలేమో వీళ్ళకి. ఒక్కొక్క వర్షాలు వచ్చి మోటార్ కొట్టవద్దు బాధపడుతుంటే పోయిన వచ్చేసి చూడండి, ఇగో మోటార్ పెట్టింది పోయిండు, మేము నా దగ్గరకు రాలేదు. మోటార్ ఇస్తే కొట్టుతూనే ఉన్నాడు. చూడండి పొలాల మీదకి వచ్చేసింది వరద, ఘోరంగా వచ్చింది అసలు. ఈడు దాకా వచ్చినాయి అసలు పొలాలు మాత్రం. ఆ పొలాలు వర్షాలు మాత్రం కొయ్యకుండా అయిపోయింది అసలు. ఘోరంగా వర్షాలు ఇంకా ఈసారి మాత్రం. పత్తులు కానీ వర్షాలు కానీ అన్ని కథం. ఏదైతే అయితే ఒకటే మోటార్లు అయితే అందరూ వదిలేసారు మోటార్లు అయితే. అక్కడ ఉన్నది ఉన్నది తెల్లగా. ఓ అక్కడ చూడండి, ఓ పట్టుకున్నది. ఓ అక్కడ దూరంగా. మరి ఏం అవుతుంది, ఏం కొట్టుకొచ్చినాయో.
అంత నాయమ్మ చనిపోయినప్పుడు వచ్చిన ఏం మళ్ళీ ఇప్పుడు వచ్చింది. అప్పుడు ఇది తాళం చేసినాం మనం. మోటార్లు అన్నీ ఎక్కడ పోయినాయో? అక్కడైతే అన్ని మోటార్లు ఉన్నాయి ఆడ. వీళ్ళు తీసారా మోటార్లు? ఇప్పుడు అందులో ఉన్నాయా? ఇక్కడ గడమి మోటార్లు ఉన్నాయి, గడమి మోటార్లు కూడా. అక్కడ చూడండి, పైపులు మొత్తం రేట్లో మొత్తం కొట్టుకో, అక్కడ ఎట్లా కొట్టుకున్నాయా? పైపులు మొత్తం తేలినాయి అక్కడ. అసలు ఘోరంగా. ఈ గుండె వచ్చేసి ఆయిల్ గుండె అంటారు ఇక్కడ మా దగ్గర. ఎంత పెద్ద గుండు వెనకడ పెట్టిరు, అది మనుషుల మీద పెట్టిరు ఆ గుండె వచ్చేసి. ఇది ఉత్తమైపోయా? చూడండి ఫ్రెండ్స్, ఇంజన్ అయితే బయటకు వెళ్ళింది. డబ్బా అయితే గోతులోకి వచ్చింది. వెళ్తా లేదో తెలియదు, ఘోరంగా ఉన్నది ఈడ గోత అయితే. డబ్బా పడుతుందా ఏమో తెలియదు ఇక. మొత్తానికి అయితే డబ్బా కూడా వచ్చేసింది. ఏం చూడే ఇది ఘోరంగా అన్నమాట. ఏమంటే రావచ్చు. అమ్మ వర్షాలు మాత్రం మామూలు ఆడమాట పొట్టు పొట్టు అసలు. మా వైర్ ఫ్యాక్టరీ చూడండి ఇక్కడ. బాట వే మొత్తం అంత. ఏం కాదు లేపు, చేతులు లేపా, ఏం కాదు కానీ లేపు లేపు. ఓ ఇక్కడ ట్రాన్స్ఫర్ ఉంది చూడండి రోడ్డు దగ్గరికే. ఎంత ట్రాక్టర్ ఎట్లా పోవాలో రావాలో గడవేల మందం లేదు అసలు. మా వంశీ బాబాయ్ గారు ఉంటాడు కదా, వాడినే ఇది ఈ వైరు.
ఇలాంటి కాడ జాగ్రత్తగా పోవాలి వర్షాలు వచ్చిన దగ్గర. ఎందుకంటే వర్షాలు వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. స్తంభాల దగ్గర కానీ, నీళ్ళ దగ్గర, ట్రాన్స్ఫారాల దగ్గర ఎర్త్ వస్తుంది. ట్రాక్టర్ వాళ్ళు జాగ్రత్త తీసుకోండి, ట్రాక్టర్ కానీ రైతులు కానీ ఎవరైనా కానీ. మనం అయితే ఇక్కడ ఇది వచ్చేసి గంగమ్మ గుడి. చూడండి, మా తాత బర్రెలు కొట్టుకొని చికెన్ కట్టేసింది. ఇక ఇంటి దగ్గర అంతా ఉందని చెప్పేసి మోటార్ దిక్కొచ్చింది వాగులో నుంచి. అందులో ఉంటే మొత్తం ఖరాబ్ అవుతాయి అని చెప్పేసి, అన్ననే కొట్టుకోతాయి అని చెప్పేసి మోటార్ దిక్కుని అయితే వచ్చేసింది ఇక్కడికి.
అసలు ఏరు అనేది అక్కడ ఉండేది ఇసుక, కానీ ఎంత దూరం వచ్చింది చూడు. 2018లో వచ్చింది ఇంత ఏరు, మళ్ళీ ఇప్పుడు వస్తుంది ఇంత పెద్దగా. ఘోరం అంటే ఘోరంగా వస్తుంది. అసలు తాటి చెట్లు కొట్టుకోబోతుంది చూడండి. వామ్మ వామ్మ, అసలు ఫుల్ ఎంజాయ్. ఇలాంటి చూస్తే మస్తు అనిపిస్తుంది, కానీ కొంచెం బాధ కూడా ఉంటది. వర్షాలు చూడు ఎట్లా మునిగిపోయినాయో, మొత్తం వర్షమే ఉంది ఇదంతా, అంతా మునిగిపోయింది, అంతా ఇసుక కప్పేసింది. ఇక ఏమింటికి పనికి వస్తుంది? ఘోరం. చూడు ఇగో ఎంత వరి మునిగిపోయిందో. మంచిగా తీరా టైంకి వచ్చేసింది, కోసే టైంకి మునిగిపోయింది అంతా. ఇట్లా ఉంటే ఏం బాగుపడతారు రైతు అనేవాడు? అలా కొట్టుకోవద్దు చూసి అసలు ఘోరంగా వస్తుంది. ఇంత అయితే అన్నారు రాలే. ఇందులో ఒక ముచ్చట చెప్పాలా మీకు? గతంలో మా పెదనాన్న అని ఉండే, అక్కడ కొట్టుకుంటుంది కదా, అక్కడ తెడలాగా వస్తుంది కదా, అక్కడ మునిగిపోయింది మా పెదనాన్న. నేను ఇంకో మా ఫ్రెండ్ గణేష్ అని ఉంటాడు, మా గణేష్ మామ నేను కలిసేసి అక్కడ పోయి తీసుకొని వచ్చినాం. అక్కడ మునిగిపోతే ఓ అక్కడ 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 తిరుక్కుంటూ తిరుక్కుంటూ వచ్చేసి ఈడికి ఈడ మునిగినాం. అసలు మామూలుగా లేదు. ఆ వ్యూ కూడా పెడతా చూడండి దాన్ని. ఆడిపోయి నిలబడ్డాడు వాడు, గ్రేట్ అసలు, కొట్టకపోయేటోడు. మా తాత అయితే ఈ ఆడికి ఒక 30 గుంటల పొలం పోవచ్చు, మునిగిపోయింది మొత్తం. మా బచ్చే తాతది. అసలు తీరా టైంకి వచ్చేసింది, కోసుకునే టైం కల్లా మునిగిపోయింది. అమ్మ ఇలా పోయినోడు మాత్రం బయటకైతే అయితే రాడిగా, కథం.
మనం చూసి మన కార్యకర్త చేసిన మనకి అవపడుతుంది.
అవును, కిందికి ఉండేది అసలు. ఆ తాటి చెట్టు కాడ అంత ఉండే లోతు, తాటి చెట్ల అవతల ఉన్న ఏరు ఇసుక అంత లోతున్న అక్కడ ఉన్న ఇసుక ఇంత వరకు అయింది ఏరు. ఇది మొత్తం అమ్మేసింది ఇసుక మొత్తం.
ఆడి నుంచి ఇటు దాకా బిక్కేరు వాగు అయితే ఎక్కడ చూడలేదు ఇంత పెద్దగా ఉండగా. డబల్ ఏరు కలిసిన దగ్గరనే ఇంత పెద్ద ఏరు ఉంటది. మా దగ్గర మాత్రం ఫుల్ చాలా లాంగ్ ఉంటది ఏరు. ఎక్కడ లేదు, మనదే పెద్ద ఏరు ఇక్కడ. మన చిన్న బిక్కేరు వాగు అంటే కానీ మనదే అసలు పెద్ద ఏరు. ఎంత దూరం దగ్గర దగ్గర కిలోమీటర్ అంత ఉంటాయి వాగు మాత్రం. చూడండి, ఇక్కడ వర్షం మునిగిందని చెప్పేసిన కదా మా తాతది, చూపిస్తా చూడండి. ఇది మొత్తం వచ్చేసి వర్షం ఇది. చూడండి ఇగో ఎంత వరి మునిగిపోయిందో అసలు ఘోరంగా. చూడండి, ఇది మొత్తం వరి. ఇక్కడ నుంచి మొదలు పెడితే ఓ అక్కడ దాకా, మళ్ళా ఇక్కడ నుంచి మొదలు పెడితే అటు, ఇదంతా వరినే. ఈ చెట్ల దాకా, ఆ తాటి చెట్లు ఇదంతా. అసలు దీని పరిస్థితి ఏం చెప్పండి, అసలు ఘోరాతి ఘోరంగా ఉన్నది ఇక్కడ. వామ్మ వామ్మ. నేను కొట్టుకోపోతున్నా శివాయిలా. ఇది చూడండి, ఇగో ఇక్కడ కొంచెం గడ్డ ఉన్నది. ఇది వచ్చేసి ఏట్లకి వెళ్ళే దారి ఇది. ఇందులో మాత్రం సరదాగా ఎంజాయ్ చేయాలి, సరదా కాసేపు అన్నట్టు ఎంజాయ్. వరి మాత్రం ఎక్సలెంట్ ఉంది, అందుకే ఉన్నట్టుంది వరి ఇంత మంచిగా అయింది. మునిగిపోతానికే కావచ్చు, ఖరాబు కానికే ఇంత మంచిగా అయింది. చూడండి ఒక గొలుసు ఎట్లా ఉన్నదో, సూపర్ ఉన్నది. కానీ ఉండే లాభం, మొత్తం గంగలోనే కలిసిపోతుంది. బాధాకరమైన ముచ్చట ఇది వచ్చేసి. చాకుతో ఒక కట్టు కొట్టేస్తుంది చూడు ఇక్కడ, ఇందులో ఆట ఆడతా.
అప్పుడు ఓ అమ్మా.
రివర్స్ అయితే వెళ్తలేదు. కొంచెం డబ్బులు దిగేసి ఇంజన్ తోటి పోదాం. ఇంజన్ తోటి పోతే ఎంత వరకు పోతుందో చూద్దాం. డబ్బాతో పోవట్లేదు అని చెప్పేసి ఇంజన్ కూడా తీస్తున్నాం. ఇంజన్ కూడా తీసి ఇంజన్ తోటి ఎంత వరకు పోతుందో చూద్దాం. చెప్పు అట్లా సరదాగా. ఏం కాదు. కొంచెం దూరం వెళదాం. బండి మొత్తం అయితే మునిగేసింది. అమ్మో, ఇలా వాటర్ పోతే భయం అవుతుంది. ఎట్లా ఇక్కడికి వచ్చేసామని చెప్పేసి బండి కూడా వాష్ చేద్దాం అని చెప్పేసి బండి కూడా వాష్ చేస్తున్నా. కొంచెం కడుక్కుంటే పని అయిపోతుంది కదా, నీట్గా ఉంటుంది బండి కూడా. కొన్ని బానట్ లేపి వాటర్ పడదాం. చాలా రోజులు బానట్ లేపక. ట్రాక్టర్ ఎవరైనా కానీ కొంచెం లోతులో పోయినప్పుడు ఎప్పుడైనా కానీ ఇంజన్ మాత్రం ఆపుకోమాకండి. ఇంజన్ ఆపితే చాలా డేంజర్. మామూలుగా ఇంజన్ ఎంతసేపు ఏం కాదు కానీ ఇంజన్ మునిగింది అనుకో, ఇంజన్ ఆపితే వాటర్ మొత్తం ఇంజన్ లోకి వెళ్ళిపోతాయి. అట్లే ఎయిర్ ఫిల్టర్ లేదు కానీ స్టార్టింగ్ లో ఉన్నప్పుడు వాటర్ మాత్రం కొట్టద్దు, వాటర్ మొత్తం గుంజేసుకుంటుంది అది.
ఫ్రెండ్స్, ఏరు అనేది ఎంత పెద్దగా వస్తున్నదో ఇక్కడ మీకు ఎక్కడైనా తెలిసి ఉంటే చెప్పండి. ఇంత పెద్ద ఏరు ఎక్కడైనా ఉన్నదో. ఇక్కడ మాత్రం చాలా హెవీ లాంగ్ ఉంటది, ఒక 1 కిలోమీటర్ ఉంటుంది దాదాపు. మా మాచెట్టిపల్లెకి అండ్ కోటమర్తికి కలిపి మధ్యలో. ఈ ఏరు మొత్తం స్టాప్ అయినాక ఏరు అనేది ఎంత పెద్దగా ఉన్నదో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను చూడండి. బాయ్ ఫ్రెండ్స్, మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.